ప్రజలకు తగ్గుతున్న ఈఎంఐల భారం. అవును, ఈఎంఐల భారం అయితే తగ్గబోతుంది. గృహ రుణ వినియోగదారులకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరోసారి గుడ్ న్యూస్ చెప్పింది. రెపో రేటును 25 బేసిస్ పాయింట్లు తగ్గించి ఇలా వడ్డీ రేట్లను తగ్గించడం ఈ ఏడాది ఇది రెండోసారి. సో ఫిబ్రవరి 7న కూడా 25 బేసిస్ పాయింట్లు అయితే తగ్గించారు. తాజాగా మరొక 25 పాయింట్లు అయితే తగ్గించడం జరిగింది. సో ఇక మనం చూసుకున్నట్లయితే ఆర్బీఐ తాజా నిర్ణయంతో ఎన్నాళ్లుగానో ఈఎంఐ భారం మోస్తున్న గృహ రుణ వినియోగదారులకు మరోమారు ఊరట కల్పించే అవకాశం అయితే వచ్చింది. ఎవరైతే ఫ్లోటింగ్ రేట్పై గృహ రుణాన్ని తీసుకొని ఉంటారో వారికి ఈఎంఐ తగ్గనుంది. ముఖ్యంగా 2019 అక్టోబర్ 1 తర్వాత జారీ చేసిన గృహ రుణాలన్నీ కూడా ఫ్లోటింగ్ రేట్లో జారీ అయినవే కాబట్టి ఆ మేర బ్యాంకులు వడ్డీ రేటును సవరిస్తాయి. పాత వినియోగదారులకే కాదు, కొత్తగా రుణాలు తీసుకునే వారు కూడా తక్కువ రేటుకే రుణాలు పొందొచ్చు అనమాట. పైగా ఎక్కువ మొత్తం రుణం పొందేందుకు అవకాశం కూడా ఉంటుందని బ్యాంకింగ్ నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక వడ్డీ ఎంత తగ్గనుందంటే ఆర్బీఐ 2 దఫాల్లో ఇప్పటి వరకు 50 బేసిస్ పాయింట్లు తగ్గించింది. దీంతో ఆ మేర ఈఎంఐ తగ్గనుంది. ఉదాహరణకు 20 ఏళ్ల కాల వ్యవధికి 50 లక్షల రుణం తీసుకున్నారనుకుందాం. ఇంతకుముందు 9% వడ్డీ అనుకుంటే నెలకు 44,986 చెల్లించాల్సి వచ్చేది. ఆర్బీఐ 2 దఫాల్లో తీసుకున్న నిర్ణయం వల్ల ఆ మొత్తం 43,391కి తగ్గనుంది. అంటే దాదాపు నెలకు 1,600 వరకు కూడా ఆదా అవుతుంది. దీర్ఘకాలంలో మొత్తంగా 4.70 లక్షల మేర ఆదా అవుతుంది. అయితే గృహ రుణం తీరడానికి ముందే సమయం ఆధారంగా మొత్తం మిగులు అక్కడ ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే రుణగ్రహీతలు ఏం చేయాలంటే ఆర్బీఐ తీసుకున్న నిర్ణయాన్ని బ్యాంకులు ఎంత మేర అమలు చేసి వినియోగదారులకు ప్రయోజనాన్ని బదిలీ చేయడంపై ఈ ఊరట ఆధారపడి ఉంటుంది. ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ లెండింగ్ రేటుపై తీసుకున్న రుణాలను బ్యాంకులు వెంటనే సవరించాల్సి ఉంటుంది. 3 నెలలకు ఒకసారి సమీక్షించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని ఆర్బీఐ అయితే నిబంధనలు చెబుతున్నాయి. ఒకవేళ ఫిబ్రవరి నెల ప్రయోజనాన్ని ఇప్పటికీ బ్యాంకులు తగ్గించకపోతే మే నెల నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉందని బ్యాంకింగ్ నిపుణులు అయితే చెబుతున్నారు. సో బిల్డర్లకు సంబంధించి హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వడ్డీ రుణాలు అంటే వడ్డీలకు సంబంధించి గృహ రుణాలకు సంబంధించి వడ్డీలు అయితే తగ్గడం వల్ల అందరూ ఎక్కువగా ఇల్లు అయితే కొనుక్కుంటారని చెప్పేసి వారు అయితే ఆనందపడుతున్నారు. అయితే ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ home loan గతంలో home loan తీసుకుని ఉంటారో వారికి 1,600 వరకు తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా కొత్తగా ఎవరైతే home loan తీసుకుంటారో వారికి తక్కువ రేటుకి అయితే తక్కువ ఇంట్రెస్ట్కి అయితే లోన్ అయితే దొరుకుతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. అందుకే గృహ రుణాలకు సంబంధించి ఈఎంఐలు అయితే భారీగా తగ్గబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.